శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పదిహేడవ అధ్యాయంలోని నూట అరవయవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. గంభీరా గగనాంతస్థ గర్విత గానలోలుపా కల్పనారహిత కాష్ఠ కాంత కాంతార్థ విగ్రహ. శ్రీమాత గంభీర, సర్వ ఐశ్వర్యాలు, కళలు, విద్యలు, జ్ఞానరాశులు, అసలు సృష్టి స్థితి లయ హేతుభూతమైన సర్వశక్తి తనలో ఉన్నటువంటి ఆ తల్లి ఏ క్షణంలోనూ సముద్రంలాగా పొంగదు, కుంగదు, తన శక్తిని ప్రదర్శించుకోదు, ప్రగల్భాలు పలకదు. అందుచేత ఆమెకు ఆమెయే సాటి. అనుత్తమ, నిరుపమ, నిస్తుల, అమేయ, అప్రమేయగా కీర్తింపబడి శ్రీమాత గంభీర అని స్తుతింపబడింది. గగనాంతస్థ, గగనము అంటే ఆకాశము, మనందరికీ తెలిసిందే. దహరాకాశము అంటే మానవ హృదయంలో ఉండి జాగృత్, స్వప్న, సుషుప్తి అనే మూడు అవస్థలే కాక స్వప్న దృశ్యాలు, మన ఆలోచనల దృశ్యాలు సర్వాన్ని తెర మీద బొమ్మల వలె చూపించేది, దైవ సాక్షాత్కారాన్ని కూడా చేయించేది పరాకాశము. ఇలా హృదయంలో ఉండేది దహరాకాశమైతే, పరాకాశము బ్రహ్మరంధ్రం నుండి పైన శిరస్సు పైన బెత్తెడు దూరంలో ఉంటుంది అంటారు. ఇలా భూతాకాశము అంటే మన గగనము, దహరాకాశము అంటే హృదయము, పరాకాశము అంటే మన శిరస్సు పైన ఉండేది. ఆ తర్వాత అమ్మవారు ఈ మూడు ఆకాశాల్లోనూ తిరుగుతూ ఉంటుంది. ఆ తల్లిని గగనాంతస్థ అని ఎందుకంటున్నారంటే, మూడు ఆకాశాల్లోనూ తిరుగుతూ పరాకాశం పైన సత్యలోకంలో ఆ తల్లి స్థిరంగా ఉంటుంది కాబట్టి ఆ తల్లిని గగనాంతస్థ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. ఆ తల్లి యొక్క సత్యలోకాన్ని చేరుకోవడానికి ఎంతో సాధన చేస్తారు సాధకులు. తర్వాతి నామము గర్విత. జగత్తును సృష్టి చేసే సమయంలో ఆ తల్లి సృష్టి యొక్క కర్తృత్వాహంకారాలు కలిగి రజోగుణ ప్రధానమైనదిగా ఆలోచిస్తూ గర్వించి ఉంటుంది. మదశాలిని అనే నామంలోని అర్థం వలె ఆ రజోగుణమే సృష్టికి కావాల్సింది కాబట్టి ఆమె తనలో ఉన్న ఆ గర్వాన్ని ఆపాదించుకుంటుంది. అది కేవలం అహంకారంతో కూడినకున్న గర్వం కాదు, ఆత్మవిశ్వాసంతో ఉన్న స్థితప్రజ్ఞత. ఇలా అమ్మవారు ఆత్మవిశ్వాసము, స్థితప్రజ్ఞత్వము కలిగిన తల్లి. తర్వాతి నామము గానలోలుప. ఆ తల్లి గానప్రియ, సామగానప్రియ. గానమంటే కేవలం పాడటమో వాద్య పరికరాన్ని వాయించటమో కాదు. గానంలోని సర్వస్వరాలను, సర్వరసాలను తనలో నుంచే నాద రూపంలో జగత్తుకు అందించేటటువంటి తల్లి నాద బ్రహ్మస్వరూపిణి. తతము, అనర్థము, సుషిరము, ఘనము అనే నాలుగు నాద రసాల సమ్మేళనమే గానమైతే ఆ గానం యొక్క నాద బిందు కళాత్మకమైన రూపము అమ్మవారిది. కల్పనారహిత. ఈ సృష్టి స్థితిలయాలన్నీ ఆ తల్లి యొక్క కల్పనలే. అయినా కూడా ఆమె కల్పనారహిత, సంకల్ప వికల్పాలకు అతీతురాలిగా ఉండి ఈ సృష్టి అంతా కూడా మళ్ళీ లీనమైపోతూ ఉంటే నిశ్చలంగా చూస్తూ ఉంటుంది. శ్రీమాత అనేటటువంటి మహాచిత్ సాగరం అంటే జ్ఞానమయమైన తేజోసాగరంలో జీవకోటి తరంగాలు లేస్తూ పడుతూ సంతోషిస్తూ దుఃఖిస్తూ మరణిస్తూ లీనమైపోతూ ఉంటాయి. ఆ తల్లి కల్పనారహితగా సాక్షి స్వరూపంగా ఉంటుంది. కాబట్టి ఆమె కాలస్వరూపిణి. కాష్ట అంటే పద్దెనిమిది రెప్పపాటుల కాలానికి కాష్ట అని పేరు. అమ్మవారిని ఈ మొత్తం నామంలో కూడా కల్పనారహిత, కాష్ట, కాంత, కాంతార్థ విగ్రహ అంటూ సంకల్ప వికల్పరహిత అయిన కాలస్వరూపిణిగా పద్దెనిమిది రెప్పపాటుల కాలం దగ్గర నుంచి యుగాల పర్యంతం ఉండే కాల వ్యవధిలాగా అలాగే కాలంతో ఏర్పడినవే అయిన దిక్స్వరూపిణిగా అమ్మవారిని ఆరాధిస్తారు. కృష్ణపక్ష ఏకాదశి రాత్రి తిథి దేవత పేరు కాంత. ఇలా అమ్మవారు కాలాత్మికమైన కాలస్వరూపాన్ని మొత్తాన్ని కూడా ఆమె ధరించి ఉంటుంది. కాంతార్థ విగ్రహ. కాంతుడు అంటే పరమశివుడు. ఆయన శరీరంలో అర్ధ విగ్రహంగా, అర్ధ శరీరంగా, అర్ధాంగిగా మారినటువంటి తల్లి శ్రీమాత. అలా ఈ శ్లోకంలో వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారి యొక్క కాలస్వరూపం గురించి, ఆమె యొక్క సాక్షిభూత స్వరూపం గురించి కీర్తించారు. ఈరోజు మనం నూట అరవైవ శ్లోకాన్ని పారాయణ చేసుకుని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట అరవై ఒకటవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు శ్రీమాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనక జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.